ఈ జీవితం తాత్కాలికమని ఎప్పుడైతే గ్రహిస్తామో శాశ్వతమైన దానిమీద శ్రద్ధ పెడతాం. ఆత్మకు మరణం ఉండదని ఆశ్చర్యపోవడం మొదలు పెడతాం. అప్పుడు మేల్కొంటాం. మనం ప్రేమించే వారితో గడిపే కాలం ఎంతో విలువైనదిగా గుర్తిస్తాం. వారు కుటుంబ సభ్యులైనా ఎవరైనా ప్రేమతో చూస్తాం. కలిసి గడిపే క్షణాలు శాశ్వతం కాదని తెలుసుకుంటాం. ప్రేమించే వారిపై విలువ ఎంతగానో పెరుగుతుంది. మనకు జీవితంలో వారెంత ముఖ్యమో గుర్తిస్తాం. ప్రతి ఒక్కరూ ప్రేమను ఆశిస్తారు. విలువనివ్వాలని కోరుకుంటారు. ప్రశంసించాలనుకుంటారు. ఇది అహాన్ని పెంచడం కాదు, ఒకరి పట్ల మరొకరికి ప్రేమ వ్యక్తీకరణ. ప్రతిరోజూ తెల్లవారుజామునే ఒక పాప గుడికొచ్చి దేవుడి ముందు నిలబడి కళ్ళు మూసుకుని నమస్కరిస్తూ కొన్ని నిమిషాలపాటు ఏదో తనలో తాను గొణుక్కొంటుంది. తర్వాత కళ్ళు తెరుస్తుంది. వంగి నమస్కరించి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇలా రోజూ జరుగుతుండటం చూసిన పూజారికి ఆమె చేసే దానిపై ఆసక్తి పెరిగిపోయింది. ఓ 2 వారాలు గడిచాక పూజారి ఉండబట్టలేక ఆ ఉదయం దేవాలయానికి ఆ పాప రాకముందే చేరుకుని ఆమె చేసేదంతా గమనించాడు. తన చేతిని ఆమె తలపై ఉంచి, పాపా, నువ్వు రోజూ రావడం చూస్తున్నాను. ఏం చేస్తున్నావు ముద్దుగా అడిగాడు. నేను ప్రార్థిస్తున్నాను అంది. కళ్ళు మూసుకుని చేస్తున్నావేమిటి? నాకు ఏ ప్రార్థన రాదు. తెలుగు అక్షరాలు మాత్రమే వచ్చు. ఆ ఆ ఇ ఈ ఓ ఏదైనా అక్షరాలు లేకుండా ఉండదు కదా. నేను చెప్పే అక్షరాలను తనకు నచ్చినట్లు అమర్చుకోమంటున్నాను దేవుణ్ణి. అదే నా ప్రార్థన. ఆ పాపది ఎంత స్వచ్ఛమైన మార్గం దేవుణ్ణి చేరుకోవడానికి. ప్రార్థనలో హృదయం లేని మాటల కంటే మాటల్లేని హృదయం కలిగి ఉండటం మంచిది. హిందూ గ్రంథాల్లో దేవిని మాతృ కర్ణ రూపిణిగా కీర్తించారు. ఆమె రూపం అక్షరాలతో రూపొందింది. మనం మంచి మాటలు మాట్లాడినా, నిర్మలమైన ప్రసంగాలు చేసినా ఆ దేవిని ఆరాధించినట్లే. రాత్రి వేళ ఆకాశంలోకి చూసినప్పుడు నక్షత్రాలు తీసుకొచ్చే ఆధ్యాత్మిక సందేశాలను మనం గ్రహించాలి. ఇక్కడ ఎల్లకాలం ఉండమని, మనకు అందుబాటులో ఉండే కాలాన్ని ఆనందంతో సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరముందన్న ఎరుకతో జీవించాలి. మెరిసే నక్షత్రాల కన్నా అంతరంగంలోనే కొలువుండే ఆ దైవాన్ని చూసుకోగలిగితే బతుకు ధన్యం.